జనవరి 31. పాపమునకు ప్రేరేపించే శోధకుడైన సాతాను. దేవుని కోసం నీవు చేసే సేవ ఎంత ఉన్నతమైనదైతే సాతాను నీపై అంతటి ప్రాణాంతకమైన కుట్రను పన్నే అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. నీవు దేవుని మహిమ కోసం ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టినప్పుడు అపవాది తప్పకుండా రంగప్రవేశం చేస్తాడు. నీ మార్గంలో అడ్డుపడే సర్పం వలె వాడు లేచి తన విషపూరితమైన అబద్ధాలతో బుసలు కొడతాడు. దేవుని రాజ్య సంబంధమైన పనులకు ఈ ఆది సర్పము ఎన్నడూ స్నేహితుడిగా ఉండలేదు. గతంలో యూదులను వాడు ఎలా భ్రమపెట్టాడో గమనించండి. ఇంకా సమయం రాలేదు అనే చక్కని సాకును వాడు వారి ముందు ఉంచాడు. వాస్తవానికి అది దేవుడు నిర్ణయించిన సమయమే, కానీ సాతానుకు అది ఇష్టం లేదు. అందుకే వాడు దేవుని ప్రణాళికను వక్రీకరించి మెస్సియా రావడానికి ఇది తగిన సమయం కాదన్నట్లుగా వారిని నమ్మించాడు. యేసుక్రీస్తు జీవితంలో రెండు కీలక ఘట్టాలు ఉన్నాయి. ఆయన పరిచర్య ప్రారంభమైన బాప్తిస్మం సమయం మరియు అది ముగిసిన శిలువ మరణ సమయం. ఈ రెండు సందర్భాలలోనూ ఆయన అపవాదితో కఠినమైన పోరాటాన్ని ఎదుర్కొన్నాడు. శోధనలు ఎలా వస్తాయో అర్థం చేసుకోవడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. నీవు దేవుని కొరకు చేసే సేవ ఎంత ప్రసిద్ధమైనదైతే నీవు అంతగా సాతాను లక్ష్యంగా మారతావు. శిక్షణ పొందే సైనికులే సాతాను శోధనల నుండి తప్పించుకోవడానికి కవచమును ధరించాల్సి వస్తే, యుద్ధరంగంలో ముందు వరుసలో నిలబడే సేనాధిపతులు మరియు అధికారులు ఎంత ఎక్కువగా సిద్ధంగా ఉండాలి? సాతాను కేవలం ముఖ్యమైన పనుల కోసం మాత్రమే వేచి ఉండడు. మార్గం మధ్యలో దొరికే ప్రతి చిన్న అవకాశాన్ని వాడు వదులుకోడు. ఏదైనా ఒక వస్తువును లేదా పరిస్థితిని చూపి నిన్ను శోధించడానికి వారికి మరింత సులభం. హవ్వ ఉదాహరణ. హవ్వ ఆ నిషేధించబడిన చెట్టు వైపుగా ఆశగా చూస్తున్నప్పుడు వాడు ఆమెను శోధించాడు. ఆమె నేత్రాలే మొదట శోధించబడ్డాయి కనుక ఆ వస్తువుకు వాడు మరింత మెరుగుపెట్టి ఆమె హృదయంలో నిద్రాణమైన ఇచ్ఛను మేల్కొలిపాడు. కిటికీ దగ్గర కావలి. ఒక వ్యక్తి పాడే పాటను వినడానికి మనం కిటికీలో నుండి బయటకు తొంగి చూస్తే త్వరలోనే మనల్ని లోబర్చుకోవచ్చని వాడు తృప్తి చెందుతాడు.
అంటే మనం శోధన వైపు కన్నెత్తి చూసినా వాడు సంతోషిస్తాడు. నీవు పాపానికి లొంగిపోకూడదని కోరుకుంటే ఆ పాపానికి అవకాశం ఇచ్చే చోట నిలబడవద్దు, కూర్చోవద్దు. ఇలా జరగడానికి నీవు చేయాల్సిన ఈ 3 పనులు గుర్తుంచుకో. 1, అవకాశాల నుండి దూరంగా పారిపో. శోధన కలిగే ద్వారం వద్ద నిలబడడం మానేయాలి. 2, దృష్టిని మళ్లించు. నీ హృదయంలో స్థానం ఇవ్వకూడదనుకునే విషయాన్ని నీ కళ్ళతో నిశితంగా చూడవద్దు. 3, ఆలోచనలను అదుపు చేయి. నీ మనస్సు శోధనపై నిలవకుండా జాగ్రత్త పడు.